హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను కూడా బాగున్నాను. సో ఈరోజు మీ అందరికీ కీర్తనలు ఒకటో అధ్యాయం చెప్దాం అనుకుంటున్నాను. నేను నేర్చుకున్నాను ఫ్రెండ్స్, చూడకుండా మా మమ్మీకి కూడా చెప్పాను. ఇప్పుడు మీకు చెప్దాం అనుకుంటున్నాను. నేను ఆది కాండము చాప్టర్ వన్ నుంచి సిక్స్ వరకు స్టోరీస్ కూడా చెప్పాను ఫ్రెండ్స్, అవి కూడా చూడండి. మళ్ళీ నేను ఈరోజు మీకు నేను మెమరీ మధ్యలో వాక్యాలు చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, అలా కాకుండా ఫస్ట్ నుంచి కీర్తన నేర్చుకుంటే బాగుంటుంది కదా, లైన్గా చదవచ్చు కదా అని నేను మళ్ళీ ఫస్ట్ నుంచి నేర్చుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫుల్గా. నేను ఇప్పుడు మీకు కీర్తనలు కీర్తనలు ఒకటో అధ్యాయం చెప్తాను. దుష్టుల ఆలోచన చెప్పున నడువక, పాపుల మార్గమునను నిలవక, అపహాసకులు కూర్చుండి చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రులు దానిని ధ్యానించు వా వాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యూరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. దుష్టులు అలాగ నుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె నుందురు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలలో పాపులను నిలవరు. నీతిమంతులు మార్గము యెహోవాకు తెలియును, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా నేర్చుకోండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి. Bye friends.